హలో అందరికీ, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి నైన్ మంత్స్ అవబోతుంది. అయినా కూడా ఇప్పటి వరకు Tripod లేదు. మరి వీడియోస్ ఎవరు తీస్తారు అంటే ఆ టైంకి ఇంట్లో ఎవరుంటే వాళ్ళు. పైగా మొన్నటి వరకు షార్ట్సే అప్లోడ్ చేసేదాన్ని కాబట్టి పెద్దగా కష్టం అనిపించలేదు. బట్ రీసెంట్గా లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నా కాబట్టి నా కష్టం చూడలేక మా వారు ఫ్లిప్కార్ట్లో ఈ రింగ్ లైట్ని నాకు తెలియకుండా ఆర్డర్ చేశారు. తెలియకుండా ఎందుకు, తెలిసే చేయొచ్చుగా అంటే మనం చేయనివ్వం కాబట్టి. యాక్చువల్లీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన టూ మంత్స్కే కొనిస్తా అన్నారు, కానీ నేను ఒప్పుకోలే. యూట్యూబ్ నుంచి నాకు ఇన్కమ్ స్టార్ట్ అయ్యాకే తీసుకుంటా అని గట్టిగా చెప్పా. మరి యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుందా అంటే మీ సపోర్ట్ ఇలానే ఉంటే త్వరలోనే వస్తుంది. పైకి మా వారిని ఎందుకు తీసుకున్నావు అని అంటున్నా కానీ నిజంగా నాకు లోపల చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇది నాకు చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి. బాగానే ఉంది. ఇంతకీ ఎలా ఉందనే కదా మీ డౌట్. మేం పెట్టిన కాస్ట్కి మంచి క్వాలిటీ అయితే వచ్చింది. నేనైతే వర్త్ అనే చెప్తాను. ఇంకా మిగతాదంతా కూడా నేను ఇంకా దీంతో వీడియోస్ షూట్ చేయలేదు కాబట్టి నేను వీడియోస్ షూట్ చేసిన తర్వాత నా జెన్యున్ రివ్యూ అయితే మీకు ఇస్తాను. ఎంతవరకు మీకు దీన్ని లింక్ కావాలి అంటే కనుక కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసేసేయండి. ఇలాగే మన ఛానల్ని ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఉంటాను, thank you.